ఓం నమో సాయినాథాయ నమః. ప్రియమైన శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు కవిత. నాకు మీ అందరికిలాగే కథలంటే చాలా ఇష్టం. మానవత్వం గుబాళించే కథలంటే మరీ మరీ ఇష్టం. అటువంటి కథలు రాసే ప్రముఖ రచయిత, కవి, సీనియర్ కథకులు శ్రీకంఠస్ఫూర్తి గారి కథలు వారం వారం ధారావాహికంగా మీకు అందిస్తున్నామని తెలియచేయటానికి ఎంతో ఆనందిస్తున్నాను. శ్రీకంఠస్ఫూర్తి గారు మూడు వందలకు పైగా రచనలు చేశారు. ఆయన రాసిన కథలు, కవితలకు ఎన్నో పురస్కారాలతో పాటు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రదానం చేసిన రెండు వేల ఇరవై ఐదు ఉగాది పురస్కారం కూడా అందుకున్నారు. వారి కథలలో నాకిష్టమైన కథ తడి మనసు అనే కథను మీ ముందుంచుతున్నాను. సాహితీ ప్రియులందరూ ఈ కథను ఆస్వాదించి, ఆనందించి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. కథను ప్రారంభిస్తున్నాను, మరి ఇక వినండి. తడి మనసు. సాయంత్రం ఐదున్నర. మున్సిపల్ పార్కులో ఒక మూలగా సిమెంటు బెంచీ మీద కూర్చున్నాను. ఈ పెద్ద పట్టణానికి కొత్తగా బదిలీ అయి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పిల్లలు పట్టుబడితే వాళ్లను వెంట పెట్టుకుని ఉత్సాహంగా ఈ పార్కుకు తీసుకొచ్చాను. కాసేపు పార్కులో ప్రశాంతంగా గడపొచ్చనే ఊహ కూడా నా ఉత్సాహానికి ఊపిరిపోసింది. తీరా పార్కులో అడుగుపెట్టిన తర్వాత నా ఉత్సాహం నీరుగారిపోయింది. పార్కులో జనం పల్చగానే ఉన్నా పార్కు చుట్టూ ఉన్న వాతావరణం మహాగోలగా గందరగోళంగా ఉంది. సినిమా రోడ్డుకు పక్కనే ఉన్న చిన్న మున్సిపల్ పార్కు ఇది. పార్కుకు మూడు వైపులా మూడు సినిమా హాళ్లున్నాయి. మూడు సినిమా హాళ్ల ముందు పెనుకేకలతో టికెట్ల కోసం సగటు జనాభా చేస్తున్న పోరు, ఎదురుగా రెండు ఇరానీ హోటళ్ల తాలూకా స్టీరియో మైకుల సినిమా పాటల హోరు, రోడ్డు మీద రొదతో పరిగెడుతున్న వాహనాల జోరు. ఈ మహాపట్టణంలో పార్కుకొచ్చి ప్రశాంతత వెతుక్కోవడం అన్న ఊహ ఎంత పిచ్చిదో నాకప్పుడే అర్థమైంది. పార్కులో ఉన్న ఐదారు బెంచీల్లో ఎక్కువగా రిటైర్ అయి వయసు పైబడిన వాళ్లే ఉన్నారు. కొంతమంది మున్సిపల్ ఉద్యోగులు పచ్చికలో చతికిలబడి కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇద్దరు కుర్రాళ్ళు బెంచీ మీద కాళ్ళు బారజాపుకుని కులాసాగా సిగరెట్లు కాలుస్తున్నారు. వీళ్ళు కాక పార్కుకు ఒక మూల ముష్టివాళ్ల గుంపు ఉంది. ఆ గుంపులోంచి గంజాయి వాసన ఘాటుగా గాలిలోంచి తేలి వస్తోంది. పార్కులో చిన్నపిల్లలు ఎవ్వరూ లేరు. మా పిల్లలు కవిత, వంశీలు ఇద్దరూ ఈ వాతావరణానికి అతీతంగా పార్కు మధ్య వెలిసిపోయిన గాంధీగారి శిలా విగ్రహం చప్టా చుట్టూ పోటీగా తిరుగుతున్నారు. పకపకమని నవ్వుకుంటున్నారు. వాళ్ల లోకం వాళ్లది, వాళ్ల ఆనందం వాళ్లది.
పార్కును, పార్కులోని మనుషుల్ని, వాతావరణాన్ని పరిశీలనగా చూస్తున్న నాకు ఎదురుగా కొంచెం దూరంలో సిమెంటు బెంచీ చివరగా కూర్చున్న వ్యక్తి ఎందుకో వింతగా కనిపించాడు. ఆ బెంచీ మీద ముగ్గురు వ్యక్తులు కూర్చున్నారు. ఒక వ్యక్తి చేతిలో ఉన్న దినపత్రిక చదువుతున్నాడు. చదువుతూ రాజకీయాల్ని పెద్ద గొంతుతో వ్యాఖ్యానిస్తున్నాడు. మధ్యగా కూర్చున్న వ్యక్తి తల ఊపుతూ మధ్య మధ్యలో తన అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నాడు. వీళ్లకు ఎడంగా బెంచీ చివర కూర్చున్న వ్యక్తి బక్కగా ఉన్నాడు. బట్టలు మాసి ఉన్నాయి. గడ్డం పెరిగి ఉంది. పొడుగు చేతుల చొక్కా షరాయి వేసుకున్నాడు. వయసు యాభై ఏళ్ల పైనే ఉండొచ్చు. అదే బెంచీ మీద కూర్చున్న రాజకీయ మిత్రుల మాటల్లో తను మాట కలపడానికి ప్రయత్నిస్తున్నాడు. మాట మాటకు ముఖమంతా నవ్వు పులుముకుంటున్నాడు. ఏదో గొణుగుతున్నట్టుగా తనలో తానే మాట్లాడుకుంటున్నాడు. ఆ బెంచీ మీద కూర్చున్న ఇద్దరు వ్యక్తులు బక్కగా ఉన్న ఆ మనిషితో అస్సలు మాట్లాడడం లేదు. కనీసం కన్నెత్తి చూడటం లేదు. ఆ బెంచీ మీద మరో వ్యక్తి ఉన్నాడన్న స్పృహే వాళ్లకు ఉన్నట్లు లేదు. బక్కగా ఉన్న వ్యక్తి ఏమనుకున్నాడో భారంగా పైకి లేచాడు. ఆలోచిస్తున్నట్టుగా అడుగులో అడుగు వేస్తూ మరో బెంచీ వద్దకు వెళ్ళాడు. నవ్వుతూ ఆ బెంచీ మీద వాళ్లను పలకరించాడు. అభ్యర్థనగా ఏదో అడిగాడు. వాళ్ళు ఇతడి వైపు చూడలేదు. అయినా అతను చిన్నబుచ్చుకున్నట్టు లేదు. అక్కడ పచ్చికలో కాసేపు కూర్చున్నాడు. పార్క్ అంతా అటూ ఇటూ కలయి చూశాడు. తిన్నగా నా వైపు నడిచి వచ్చాడు. నేను కూర్చున్న బెంచీ చివర ఒదిగి కూర్చున్నాడు. నా ముఖంలోకి చూస్తూ ఓ వెర్రి నవ్వు విసిరాడు. అతనలా ఆ బెంచీ మీదకు వచ్చి కూర్చోవడం నాకు అసహనంగా ఉంది. ఏదో తెలియని చికాకు చుట్టుముట్టింది. పార్కులో ప్రశాంతంగా కాసేపు గడుపుదామని వస్తే ఈ మనిషి నా ప్రక్కకు చేరాడేమిటి? నేను ముఖం అటు తిప్పుకున్నాను. పిల్లలిద్దరూ గాంధీగారి విగ్రహం దగ్గర చిన్న చిన్న రాళ్లు ఏరుకుంటూ ఆడుకుంటున్నారు. కవిత, వంశీ, మట్టిలో చేతులు పెట్టకండి. వాళ్ల వైపు చూస్తూ గట్టిగా కేక పెట్టాను. హిహిహి, మీ పిల్లలా అండి? ముచ్చటగున్నారయ్యా. బాబు మరీ హుషారుగా పరిగెడుతున్నాడు. అతను తెచ్చిపెట్టుకున్న నవ్వుతో చనువుగా అన్నాడు. నేను మాట్లాడలేదు. అతనితో మాట్లాడటానికి మనసు అసలు సుముఖంగా లేదు. అయినా ఆ వ్యక్తి నన్ను వదిలిపెట్టలేదు. మీది ఈ ఊరేనా అండి? ఎందులోనన్నా కొలువు చేస్తున్నారా? ఈ ఊరే, టెలిఫోన్స్లో ఉద్యోగం. తప్పదన్నట్టుగా జవాబు చెప్పాను. ఈ మాత్రం జవాబుకే ఆ మనిషి ముఖం ఎంత చేసుకున్నాడు. సిమెంటు బెంచీ మీద నాకు కొంచెం దగ్గరగా జరిగాడు. ఆ వ్యక్తి నుంచి ఏదో వాసన వస్తోంది. ఆ వాసన నాకు వికారం తెప్పించేటట్లుగా ఉంది. లేచి వెళ్ళిపోతే బావుంటుందేమో ఒక నిర్ణయానికొచ్చి ఇబ్బందిగా కదిలాను.
డాడీ, ఎవరా బూచోడు? ఐదేళ్ల వంశీ నా దగ్గరకు రాబోయి భయం భయంగా అడిగాడు. నాను బూచోణ్ణి కాదు నాయనా, నిన్నేమీ భయపెట్టనులే, రా ఇలా రా. అతను వంశీ వైపు చేతులు చాచాడు. వంశీ దగ్గరకు రాలేదు. తన అక్కతో ఆడుకోవడానికి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. మాది సాలూరు దగ్గర చిన్న పల్లెటూరయ్యా. నా పేరు సింహాచలం. ఏదో చెప్పాలన్న తాపత్రయం అతని ముఖంలో ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. నాలో అసహనం పెరిగిపోతోంది. నీ ఊరు పేరు ఎవరడిగారు? నువ్వేదో కథ చెప్పాలనుకుంటున్నావు కదూ? నీ కథ వినడానికి నేను సిద్ధంగా లేను, వెళ్ళు. గొంతు వరకు వచ్చిన మాటలు ఎందుకో బయటకు రాలేదు. హోటల్లో సర్వర్గా పనిచేస్తున్నానండి. రెండు పూట్ల టిఫిన్ తినొచ్చునండి. భోజనానికి లోటు లేదండి. పైగా రోజు ఐదు రూపాయలు చేతికిస్తున్నారండి. ఐదు రూపాయలు పై ఖర్చుకు సరిపోతాయండి. ఏటి చేస్తానండి, పగలంతా పనిచేసి రాత్రులు ఆ స్టోర్ గది ముందే పడుకుండిపోతానండి. కష్టమో సుఖమో. సింహాచలం ఆగకుండా ఆత్రంగా తన కథ చెప్పుకుపోతున్నాడు. అంత దూరం నుంచి ఈ ఊరెందుకొచ్చావు నువ్వు? ఈ సర్వర్ పని ఆ చుట్టుపక్కల ఊళ్ళోనే చేసుకోవచ్చుగా. సింహాచలం మాటల్ని మధ్యలోనే త్రుంచి అయిష్టంగానే అడిగాను. అతన్ని మీరు అని సంబోధించడానికి ఎందుకో మనస్కరించలేదు. ఒకప్పుడు దర్జాగానే బతికినానయ్యా, దగా పడిపోయినాను. పుట్టి పెరిగిన ఊళ్ళో కట్టెలు అమ్ముకోనేక దారినేక విజయనగరంలో బండెక్కి ఇంత దూరం వచ్చి పడిపోయినానయ్యా. సింహాచలం కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతని గొంతు దాద్గదికమైపోయింది. జీర పెరిగి పెద్దదై దగ్గుతెర గొంతుకు అడ్డం వచ్చేసింది. అతని మాటలు వినడం మొదలుపెట్టి నేనేదో ఇరుకున పడ్డట్టయింది. పూర్తిగా వినడమా, వెళ్ళిపోవడమా? భార్యా బిడ్డలు ఎవరూ లేరా నీకు? అడగకూడదనుకుంటూనే అడుగుతున్నాను. ఆడదానికి క్యాన్సర్ రోగమొచ్చి కన్ను మూసినాదయ్యా. అది పోయాక నాది మరీ అనాథ బతుకైపోయినాది. ముగ్గురు కొడుకులయ్యా, ఇద్దరు కూతుళ్ళున్నారయ్యా. పెద్ద కొడుకేమో గంజి నాను పోయిను, గడప ఎక్కొద్దు అనేసినాడయ్యా. చిన్న కొడుకు అయ్యనన్న మాట కూడా మరిసిపోయి సాచిపెట్టి సెంప మీద కొట్టేసినాడయ్యా. ఆఖరి కొడుకు మంచోడయ్యా, కానీ ఏటి లాభం, కోడలు పిల్ల ఆడి మంచితనాన్ని కొరుక్కు తినేసినాదయ్యా. కూతుళ్ళు నాతో మాట్లాడరయ్యా. అల్లుళ్ళకి నా అవసరం లేదయ్యా. నా కొంప గోడు ఆరెకరాల బీడు సావుకారు మింగేసినాడయ్యా. నాకేటి మిగిలినదయ్యా ఆ ఊళ్ళోలా? నాకెవరున్నారయ్యా ఈ ప్రపంచకంలో? చెప్పండి బాబు, చెప్పండి. సింహాచలం ఆవేశపడిపోతున్నాడు. ఆవేశంతో పాటు అతనిలోంచి దుఃఖం ప్రవాహంలా పొర్లుకు వచ్చేస్తోంది. కళ్ళల్లోంచి నీళ్లు జలజలమని రాలిపోతున్నాయి. సింహాచలం నిజంగా ఏడుస్తున్నాడు. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాడు. క్షణకాలం నాలో చిన్న కదలిక, మనస్సు పొరల్లో ఆర్ద్రత, జాలి. మరుక్షణంలోనే నా బుద్ధి పనిచేయడం మొదలుపెట్టింది. సింహాచలం నిజంగానే ఏడుస్తున్నాడా? ఏడుస్తున్నట్టు నటిస్తున్నాడా? అతను కట్టుకథ చెప్తున్నాడా? ఆ కథ పరమార్థం? అవును, సింహాచలం నా నుంచి ఏదో ఆశిస్తున్నాడు. అవసరార్థం అతను కథ అల్లుకుపోతున్నాడు. దీనులు, హీనులు, దౌర్భాగ్యులు మన కళ్ల ముందు కోకొల్లలు. ఆకలి కోసం మనిషిని మనిషి హత్య చేస్తున్న రోజులివి. సింహాచలం అవసరార్థం ఒక అబద్ధపు కథ చెప్పడంలో ఆశ్చర్యమేముంది? ఈరోజు హోటల్ పనికి వెళ్ళలేదా? గొంతులోకి సాధ్యమైనంత మార్ధవాన్ని తెచ్చుకుంటూ అడిగాను. లేదయ్యా, నాలుగు రోజులుగా పనిలోకెళ్ళడానికి ఓపిక సాలడం లేదు. పట్టుమని గుప్పెడు మెతుకులు తింటే కడుపులో నొప్పి నులితిప్పేస్తన్నాది. దానికి తోడు నాను తిన్నా తినకపోయినా దగ్గు నా ప్రాణాన్ని తినేస్తన్నాది. గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళినాను బాబు. నాలుగు గంటలు ఓపిగ్గా వరండాలో నిలబడితే రెండు తెల్లటి బిళ్ళలిచ్చి నడు నడవమని నర్సమ్మ నెట్టేసినాది. నాకెవరున్నారు బాబు ఈ ఊళ్ళో? నా మంచి సెడ్డ ఎవరికి కావాలి నాయనా? అయిన వాళ్ళందరుండి కూడా దిక్కులేని బతుకైపోనాది గాదా. సింహాచలం మళ్ళీ ఏడుపు మొదలుపెట్టాడు. నాకు మతిపోయింది. ఒకవైపు అదంతా నటనే అనుకుంటున్నా అంత పెద్ద మనిషి చిన్న పిల్లాడిలా ఏడుస్తూ ఉంటే చికాగ్గా ఉంది. మరో మాటలో అసహ్యంగా ఉంది. మొదట్నుంచి కష్టాలకు, కన్నీళ్లకు, ఏడుపులకు, పెడబొబ్బలకు నేను కాస్త దూరంగా ఉంటాను. ఎవరి జీవితాన్ని వాళ్ళు అందంగా, హాయిగా, సుఖంగా మలుచుకోవాలి. తమకున్న పరిధిలో తెలివిగా సరిదిద్దుకోవాలి అన్న సిద్ధాంతం నాది. ఏడ్చి కన్నీళ్లు కార్చి కష్టాల్ని ఏకరువు పెట్టుకున్నందువల్ల ప్రయోజనమేమిటో నాకు అర్థం కాదు. ఏమైనా ఏడుపును, ఏడ్చే వాళ్లను నేను భరించలేను. ఏడవకండి, ఏడ్చి ఇప్పుడు చేసేదేముంది? మొహమాటంగానే అన్నాను. ఏడవనయ్యా, మీరు చెప్పినారు గదా. అయినా నానిప్పుడు ఏడ్చి మాత్రం చేసేదేట్లేండి. కాకపోతే కడుపులో బాధ.
సింహాచలం ఇంకా ఏదో చెప్పుకుపోతున్నాడు కానీ అతను ఏడుపు మానేశాడు. నాకు మనస్సు స్థిమితపడింది. తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాను. ఒరేయ్ వంశీ, కవితమ్మ, ఇంటికి వెళ్దాం నడవండి. అల్లంత దూరంలో ఆడుకుంటున్న పిల్లల వైపు చూస్తూ గట్టిగా అరిచాను. ఈ సింహాచలాన్ని ఎలాగో వదిలించుకుని వెళ్ళిపోవాలి. లేకపోతే శిరోభారం పెరగడం ఖాయం. నేను లేవబోయాను. కాసేపు ఆగండి డాడీ, మేము ఆడుకుంటున్నాం కదా. పిల్లలు ఇద్దరూ సంయుక్తంగా గోల పెట్టారు. లోకవృత్తంపై చీకటి తెరలు తెరలుగా ముసురుకుంటోంది. పార్కులో ఉన్న ఆరు ట్యూబ్ లైట్లలో రెండు లైట్లు మాత్రమే వెలిగాయి. గంజాయి దమ్ము బాగా వంటపట్టిందేమో ముష్టివాళ్ల గుంపులోంచి ఎవడో రాగం అందుకున్నాడు. ఆ రాగంలోనూ ఏదో వైరాగ్యం బరువుగా బాధగా ధ్వనిస్తోంది. ఎదురుగా ఉన్న బెంచీపై రాజకీయ మిత్రులు పేపరు ముడిచి వెళ్ళిపోయారు. పార్కు మధ్య రేడియో గురగరమంటూనే కాపుడికిపోయిన కొబ్బరి చెట్లకు ఏ ఎరువు వేయాలో, ఎలా మళ్లీ పూత పూయించాలో తీరిగ్గా చర్చ సాగిస్తోంది. సింహాచలం నా బెంచీ మీద నుంచి కదల్లేదు. అతను కదలడని నాకు తెలుసు. నా వైపు దీనంగా చూస్తున్నాడు. లోకంలో ఉన్న దుఃఖాన్ని, విషాదాన్ని, వైరాగ్యాన్ని తన ముఖ కవళికల్లో ప్రదర్శిస్తున్నాడు. ఏదో తటపటాయిస్తున్నట్టుగా అటూ ఇటూ దిక్కులు చూస్తున్నాడు. చేతి వేళ్లు విరుచుకుంటున్నాడు. గడ్డం సవరించుకుంటున్నాడు. సింహాచలం చేష్టల్ని నేను ఓరగా గమనిస్తూనే ఉన్నాను. మీరేమీ అనుకోకపోతే నసుకుతూ చేతులు నలుపుకుంటూ సింహాచలం సంశయంగా నా ముందు లేచి నిలబడ్డాడు. నేను అనుకునేదేముంది, నా ఊహ నిజమే అయింది. సింహాచలం తన కథ ఎందుకు చెప్పాడో, కన్నీళ్లు ఎందుకు కార్చాడో, వాటి పరమార్థమేమిటో నాకు పూర్తిగా అర్థమైంది. వెళ్ళాలి, తక్షణం ఈ చోటు విడిచి వెళ్ళిపోవాలి. పిల్లలు పేచీ పెట్టినా సరే వాళ్లను బలవంతంగానైనా బయటకు తీసుకుపోవాలి. ఒరేయ్ పిల్లలు, వెళ్దాం నడవండి. నేను అసహనంగా లేచి అరిచాను. బాబూ, ఈ ఐదు రూపాయలుంచుకుని పిల్లలకి ఏమైనా కొనిపెట్టండి. సింహాచలం చటుక్కున తన జేబులోంచి ఐదు రూపాయల కాగితం తీశాడు. ఒక్క క్షణం నాలో ఊహించని ఉలికిపాటు, నివ్వెరపోతున్న మనసు, నిశ్చేతన స్థితిలో శరీరం. ఏమిటిది? సింహాచలం డబ్బులివ్వడం ఏమిటి? వద్దు వద్దు, నువ్వు డబ్బులివ్వడం ఏమిటి? పిల్లలు ఇంతకు ముందే ఏవో కొనుక్కుని తిన్నారు. గిల్టీగా గొంతు పెగిల్చుకుని అన్నానే కాని నేనింకా తేరుకోలేదు.
వద్దనకండి బాబు, ఇంత పెద్ద పట్టణంలో నా కడుపులో ఉన్న బాధ కరువు తీరా చెప్పుకోవడానికి ఒక్క మనిషి కూడా దొరకలేదు. ఈ పార్కులో మీరు నాకు దొరికినారు గాదా. నా కథ ఓపిగ్గా విని నన్ను ఓదార్చినారు గాదా. ఏడవటం ఎందుకు సింహాచలం అన్నారు. ఎంతో ధైర్యం చెప్పినారు. నా కడుపు నిండిపోనాది బాబు. నా నీరసం నిస్సత్తువ ఎగిరిపోయినాయి. అయినోళ్ళందరూ ఉన్న అనాథ బతుకునాది. మనిషికి మనిషికి తోడు ఎంత బలాన్నిస్తుంది బాబు. నాకెవరూ లేరన్న ఒంటరితనం ఎంత దిగులు కలిగిస్తుంది నాయనా. మిమ్మల్ని నా కొడుకులతో పోల్చుకోను, మీరు నాకేమీ కారు. కానీ నా ఆత్మకి మీరు బంధువులు కాదా? మీ పిల్లలకి నేను తాతననుకోండి. ఈ డబ్బులతో ఏవైనా కొనిపెట్టండి బాబు. నాకీ తృప్తి దక్కనివ్వండి తండ్రి. ఎప్పుడైనా ఇదే పార్కులో కనబడితే కళ్ళెత్తి నా వంక ఓ పాలి చూడండి. బాగున్నావా సింహాచలం అంటూ ఒక్క మాట అనండి. నాకంతే చాలు బాబు, అంతే చాలు. నేను వద్దంటున్నా వినకుండా ఐదు రూపాయల కాగితం నా చేతిలో పెట్టేసి పార్కు బయటకు చరచరా వెళ్ళిపోయాడు సింహాచలం. నేను సిమెంటు బెంచీ మీద శిలా విగ్రహంలా ఉండిపోయాను. మనసు మాత్రం మజ్జిగలో చిలికిన వెన్నపూసలా ఉంది. ఆ వెన్నపూస కరిగి ప్రవహించినట్టుగా నా కళ్ళల్లో తడి. కేవలం పొడి కళ్ళతోనే సింహాచలం రూపం చూశాను. అతన్ని అసహ్యించుకున్నాను. సింహాచలం ఆంతర్యంలో ఎంత ఆర్ద్రత, ఎంత ఆత్మీయత, ఎంత తడి, ఎంత తపన, ఎంత స్పందన. మనిషికి మనిషికి మధ్య పెరిగిపోతున్న దూరంలో, మనసుకు మనసుకు మధ్య పేరుకుపోతున్న అంతరంలో, యాంత్రిక నాగరిక జీవన పరుగుల్లో క్షణకాలం సాటి మనిషి వైపు మనం కన్నెత్తి చూడలేకపోతున్నామా? మనస్సు విప్పి మాట్లాడే సమయం సహనం కోల్పోతున్నామా? ఎక్కడికి పోతున్నాం మనం? డాడీ పదండి, ఇంటికి పోదాం. పిల్లలిద్దరూ చెరువు రెక్కా పట్టుకుని కుదుపుతూ ఉంటే తుళ్ళిపడి లేచాను. రేపు మళ్ళీ పార్కుకి రావాలి. రేపే కాదు, ప్రతిరోజు రావాలి. ఈసారి సింహాచలంతో మనస్సు విప్పి మాట్లాడాలి. ఒక ఆత్మీయుడుగా అతన్ని తన ఇంటికి తీసుకువెళ్ళాలి. ఒక నిర్ణయానికొచ్చి పిల్లలతో పార్కు బయటకు నడిచాను. కథ అయిపోయిందండి. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక సంక్రాంతి సంచికలో పదిహేను జనవరి పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ప్రచురితమైంది. అన్నట్టు మరిచాను, ఈ కవితమ్మ చదివిన కథ మీకు నచ్చితే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.